Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. గొల్లపూడి నాగేశ్వరరావు గారి మెమోరియల్ గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం రెండు జతలు ఉన్నాయండి. ముందుగా ఈ జత అయితే అండి పాలపళ్ళ విభాగం గిత్తలండి. అంటే ఈ గిత్త వయసు వచ్చేసరికి పదిహేను నెలలండి. పదిహేను నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. పదిహేను నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. ఇంకోటి చూద్దామండి దీని జతలో గిత్త. ఈ గిత్త సంవత్సరన్నర వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. ఈ గిత్త సైజు వచ్చేసరికి అండి యాభై ఆరు సైజు అండి. యాభై ఆరు సైజు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. టైర్ బేటాలు వేస్తున్నారండి ఈ గిత్తలకి, చూశారు కదా. ఈ గిత్త వయసు సైజు వచ్చేసరికి అండి యాభై ఐదు అండి సైజు ఉంది. ఇంకొక జతను చూద్దామండి. వారి దగ్గర జూనియర్ జత కూడా ఉందండి. ఈ గిత్త అండి జూనియర్ విభాగం గిత్త అండి. నేను ముద్దుగా జూనియర్ సమరా అని పెడతానండి, పిలుస్తానండి ఈ గిత్తని. చూశారు కదా, ముద్దుగా జూనియర్ సమరా అని పిలుచుకుంటానండి ఈ గిత్తని. ఇంకొక గిత్తని పరిచయం చేస్తానండి. ఈ గిత్త కూడా జూనియర్ విభాగం గిత్తేనండి. చూశారు కదండి, వీరి దగ్గర మొత్తం రెండు జతలు ఉన్నాయండి. గొల్లపూడి నాగేశ్వరరావు గారి మెమోరియల్ గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం రెండు గిత్తలు ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.